బదిలీలు వెంటనే చేపట్టండి. ఎంఈఓలకు సంబంధించి బదిలీలు వెంటనే చేపట్టమంటూ సో ఉద్యోగ సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. మండల విద్యాశాఖ అధికారుల బదిలీలను వెంటనే చేపట్టాలని ఎంఈఓ 1 అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు సామల సింహాచలం డిమాండ్ చేశారు. ఈ విషయమై విద్యాశాఖ మంత్రికి లేఖ కూడా రాసినట్లు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఎంఈఓ 1గా పనిచేస్తున్న వారంతా 2017 నుంచి ఒకే చోట పనిచేస్తున్నారని, బదిలీలు లేకపోవడంతో చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారని, ఇటీవల అన్ని శాఖల్లో బదిలీలు పూర్తి చేశారని, ఎంఈఓలను మాత్రం విస్మరించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంఈఓలకు న్యాయం కూడా చేయాలని చెప్పేసి వీరు కోరుతున్నారన్నమాట. ఏది ఏమైనా ఎంఈఓ 1లకు సంబంధించి వెంటనే బదిలీలు అయితే చేపట్టాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల బదిలీలు జరిగింది కాబట్టి మా శాఖ కూడా జరగాలని చెప్పేసి వీరు కోరుతున్నారన్నమాట. సో ఇది ఉద్యోగ శాఖలకు సంబంధించిన అప్డేట్, తాజా సమాచారం. ఇలాగే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.